హలో నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. బేసిక్గా మన వీడియో ఎక్కువగా ఈవినింగ్ వస్తుంది, కానీ మార్నింగ్ ఎందుకు వచ్చిందంటే మీ దుంపలు దగ్గర మీరు డబ్బుల విషయం చూసుకోక ఎందుకు మా పద్దెన మా బాలయ్య బాబు గారి సినిమాకి ఎఫెక్ట్ పెట్టారు. సో ఏంటంటే అఖండ సినిమాని నిలిపివేశారు. తర్వాత మళ్ళీ కొత్త డేట్ వస్తుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుందో మళ్ళీ చెప్తారు. మరి ఆ పెయిడ్ ప్రీమియర్ షో టికెట్లు తీసుకున్న వాళ్ళు ఏందో, బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఏందో, ఆ లెక్కలన్నీ ఎటుపోతాయో ఏందో ఏమీ అర్థం కావట్లేదు. సరే, అఖండ సినిమా ఎందుకు ఆగిపోయింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ సినిమాకు పోటీగా ఇంకో సినిమా వచ్చింది కదా, Dhurandar సినిమా. మరి ఆ సినిమాకైతే ఖచ్చితంగా అడ్వాంటేజ్ దొరుకుతుంది, ఎందుకంటే ఇప్పుడు సింగిల్గా రిలీజ్ అయింది కాబట్టి. ఒకవేళ బాలయ్య బాబుతో రిలీజ్ అయితే ఆ సినిమాకి ఈ సినిమాకి క్లాష్ ఉంటుండే కాబట్టి కొద్దిగా కలెక్షన్స్లో ఎఫెక్ట్ అనేది పడుతుండే. బట్ ఏంటంటే ఇప్పుడు సింగిల్గా వస్తుంది కాబట్టి ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక పాజిటివ్ టాక్ వస్తే మాత్రం మంచి హిట్ని సొంతం చేసుకొని మంచి కలెక్షన్ల రూపంలో దూసుకెళ్ళిపోతుంది. సో ఏంటంటే రణ్వీర్ సింగ్ ఇక్కడ బాలయ్య బాబు గారికి మెయిన్గా ఈరోస్ సంస్థకి thanks అయితే చెప్పుకోవాలి. సో ముందుగా ఏంటంటే Dhurandar మూవీకి సంబంధించి కలెక్షన్ల గురించి మాట్లాడుకున్న తర్వాత అసలు అఖండ 2 ఎందుకు ఆగిపోయింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ముందుగా Dhurandar మూవీ ఈరోజు అయితే రిలీజ్ అయింది సక్సెస్ఫుల్గా. ఆ సినిమా పైన కూడా కేసు అయింది. బట్ ఏంటంటే అదంతా మరి కాంప్రమైజ్ అయ్యారా ఏంటో తెలియదు, కానీ ఆ సినిమా అయితే సక్సెస్ఫుల్గా రిలీజ్ కావడం జరిగింది. ఆ సినిమా మొదటి రోజు ఎన్ని కోట్ల కలెక్షన్స్ వసూలు చేస్తుంది, అసలు ఆ సినిమాకి పెట్టిన బడ్జెట్ ఎంత, ఎన్ని స్క్రీన్స్ రిలీజ్ కావడం జరిగింది, ఆ సినిమా రిలీజ్కు ముందే ఎంత రికవరీ చేసుకుంది అనే విషయం గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి ఆదిత్య దార్. సినిమాలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్ అలాగే మాధవన్ గారు ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించడం జరుగుతుంది. మరి ఈ సినిమాకి సంబంధించి బడ్జెట్ ఎంత అంటే ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపుగా 280 కోట్లు. అయితే ఈ 280 కోట్లలో ప్రమోషన్ కాస్ట్ కూడా ఉంది. సో ప్రమోషన్ కాస్ట్ కూడా కలిపి 280 కోట్లు. ఏంటి భయ్యా 280 కోట్ల అంటే ఒక్క నిమిషం ఆగాలి. ఏంటంటే ఈ 280 కోట్లు అనేది సింగిల్ పార్ట్ కాదు. యాక్చువల్గా ఈ సినిమా అనేది నిడివి అనేది 7 గంటలన్నర వచ్చిందంట. ఆ 7 గంటలన్నరని వీళ్ళు రెండు పార్ట్లలో తీసుకోవడం జరిగింది. సో రెండు పార్ట్లకు కూడా ఆల్మోస్ట్ 280 కోట్లే. బడ్జెట్ వచ్చేసి 250 కోట్లు, కానీ ప్రమోషన్ ఖర్చులు వచ్చేసి ఇంకో 30 కోట్లు. ఓవరాల్గా 280 కోట్లు. అంటే సెకండ్ పార్ట్ రిలీజ్ అయ్యే టైంలో మళ్ళీ ఒక ప్రమోషన్కి, ఎందుకంటే ఈ సినిమా సక్సెస్ అయింది అనుకోండి, మంచి సక్సెస్ అయితే సెకండ్ పార్ట్కి ఇంకో 30 కోట్లు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా కానీ ఆల్మోస్ట్ ఒక 350 కోట్ల వరకు అనుకోండి. 30, 40, 50 కోట్లు వేసుకుంటే 350 కోట్లు ఈ సినిమా బడ్జెట్ అనుకోండి. సో 350 కోట్లలో వీళ్ళు రెండు సినిమాలు రిలీజ్ చేయబోతున్నారు. మరి ఈ సినిమాకి సంబంధించి ఎన్ని స్క్రీన్స్ లో రిలీజ్ అవుతుందంటే ఈ సినిమా ఓవరాల్ గా 5000 స్క్రీన్స్ లో రిలీజ్ కావడం జరుగుతుంది. మన ఇండియాలో దాదాపుగా 3500, అలాగే ఓవర్సీస్ మార్కెట్లో ఒక 1500, ఓవరాల్ గా ప్రపంచవ్యాప్తంగా 5000 స్క్రీన్స్ లో ఈ సినిమా రిలీజ్ కావడం జరుగుతుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన బడ్జెట్ ఆల్మోస్ట్ ప్రజెంట్ ఉన్న రిపోర్ట్ ప్రకారం 280 కోట్లు కదా, కానీ 280 కోట్లలో ఆల్మోస్ట్ ఒక 50 to 60% already recovery చేసుకుంది. ఏ విధంగా అంటే ఈ సినిమాకి సంబంధించి ఏవైతే డిజిటల్ రైట్స్ ఉన్నాయో వాటిని 90 కోట్ల రూపాయలకు సేల్ చేయడం జరిగింది. అలాగే శాటిలైట్ రైట్స్ని 55 కోట్ల రూపాయలకు సేల్ చేయడం జరిగింది. అలాగే మ్యూజిక్ రైట్స్ని 15 కోట్ల రూపాయలకు సేల్ చేయడం జరిగింది. ఓవరాల్గా డిజిటల్, శాటిలైట్, మ్యూజిక్ ఈ మూడు రైట్స్ కలుపుకొని ఆల్మోస్ట్ 160 కోట్ల రూపాయలకి నిర్మాత తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అంటే 160 కోట్ల రూపాయలకి సేల్ కావడం జరిగింది. నిర్మాత ఆల్రెడీ 160 కోట్ల రూపాయలు తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి ఇప్పటివరకు 250 కోట్లు కాబట్టి ఈజీగా రికవరీ అయితే చేసుకోవడం జరుగుతుంది. సినిమా లాభాల్లోకి ఈజీగా వెళ్తుంది. సో అది పబ్లిక్ టాక్ను బట్టి సినిమా ఎంతవరకు వెళ్ళాలి అనేది కూడా ఆధారపడి ఉంటుంది. మరి కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు రిలీజ్ అయింది కదా సినిమా. సినిమా ఎలాంటి అడ్డంకి లేకుండా, పోటీ లేకుండా సింగిల్గా రిలీజ్ కావడం జరిగింది కాబట్టి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? మనం ఈ సినిమా మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా 19 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 23 కోట్ల 55 లక్షల రూపాయలు అవుతుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి కూడా పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించలేదు. ఓవర్సీస్ మార్కెట్ నుంచి దాదాపుగా 7 కోట్ల 50 లక్షల రూపాయలు ఈ సినిమా వసూలు చేస్తుంది. సో ఫైనల్గా రణ్వీర్ సింగ్ నటించిన Dhurandar మూవీ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా 30 కోట్ల 85 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఒక మంచి ఓపెనింగ్స్ అని చెప్పుకోవచ్చు. రణ్వీర్ సింగ్ కెరియర్లో ఒక మంచి ఓపెనింగ్సే. అలాగే రేపు సాటర్డే ఇంకా సండే ఉంది కాబట్టి సినిమాకి కానీ పాజిటివ్ టాక్ వస్తే కలెక్షన్స్లో మంచి గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. అలాగే పాన్ ఇండియా వైజ్గా దీని కాంపిటీషన్గా ఎలాంటి సినిమా రిలీజ్ కాలేదు. అలాగే సినిమాకి మంచి అడ్వాంటేజ్ దొరికింది కాబట్టి ఒక సినిమాకి కానీ పాజిటివ్ టాక్ వస్తే సినిమా ఖచ్చితంగా కలెక్షన్స్లో మంచి ఊచకోత అయితే వస్తుంది. బాలీవుడ్లో సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే బాలీవుడ్లో ఒక బ్లాక్ బస్టర్ సినిమాగా ఈ ఇయర్లో అయితే నిలవబోతుంది. సో ఇది రణ్వీర్ సింగ్ నటించిన Dhurandar మూవీ గురించి. సో ఇప్పుడు మన బోయపాటి ఇంకా Balakrishna గారి దర్శకత్వంలో వచ్చిన అఖండ 2 సంబంధించి ప్రీమియర్ సంబంధించి టికెట్ సేల్ కావడం జరిగింది. అలాగే అడ్వాన్స్ బుకింగ్ సంబంధించి టికెట్స్ కూడా సేల్ కావడం జరిగింది. బట్ సినిమా ఎందుకు రిలీజ్ కాలేదంటే ఈ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో అఖండ 2 సంబంధించి 14 రీల్స్, ఇప్పుడు దాన్ని 14 రీల్స్ ప్రెస్ చేస్తారనుకోండి. సో ఆ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో ఆ నిర్మాణ సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకి, బేసిక్గా వాళ్ళు హాలీవుడ్ మూవీస్ కూడా ప్రొడ్యూస్ చేస్తారనుకుంటా, ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకి దాదాపుగా 28 కోట్ల రూపాయలు బాకీ ఉన్నారంట. మరి ఆ 28 కోట్ల రూపాయలు అనేది అఖండ సినిమాకి సంబంధించే బాకీ ఉన్నారా లేకపోతే అంతకుముందు ఏదన్నా ఉన్నారా అనేది తెలియదు. కానీ ఓవరాల్గా వాళ్ళు ఏం చేశారంటే మద్రాస్ హైకోర్టులో కేసు వేశారనమాట. ఏంటంటే మాకు 14 రీల్స్ వాళ్ళు దాదాపు 28 కోట్లు ఇవ్వాలి. 28 కోట్లు ఇచ్చేంత వరకు వాళ్ళు ప్రజెంట్ ఏదైతే అఖండ 2 సినిమా తీయడం జరిగిందో అఖండ సినిమాని నిలిపివేయాలని చెప్పి మద్రాస్ హైకోర్టులో వాళ్ళైతే కేసు ఫైల్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి హైకోర్టు కూడా నిన్న ఆఫ్టర్నూన్ టైంలోనే అనుకుంటా వాళ్ళకు నిర్మాణ సంస్థ ఏదైతే వాళ్ళకి నోటీసులు కూడా పంపించింది. సో దీనిపైన మొత్తం రిపోర్ట్ ఇచ్చేంత వరకు మీ సినిమాని వాయిదా వేయాలని చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే అందరూ కూడా ఇండస్ట్రీలో ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి రిలీజ్ అవుతుంది అనుకున్నాం. ఎస్పెషల్లీ మనం కూడా అనుకోవడం జరిగింది, ఎలాగో రిలీజ్ అవుతుంది, ఇలాంటివన్నీ ఇండస్ట్రీలో జరుగుతూనే ఉంటాయి, వాళ్ళు వాళ్ళు నిర్మాణ సంస్థలు చూసుకుంటారులే అనుకున్నాం. కానీ ఆ నిర్మాణ సంస్థ మన బాలయ్య బాబు సినిమాకైతే దానివల్ల ఎఫెక్ట్ అయితే పడడం జరిగింది. సో అఖండ 2 సంబంధించిన నిలిపివేత నిన్న పెయిడ్ ప్రీమియర్ సంబంధించి షోస్ కూడా నిలిపివేయడం జరిగింది. ఏదో టెక్నికల్ ఇష్యూ అది చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా సేమ్ టెక్నికల్ ఇష్యూ అలాంటివి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ అసలు విషయం అది కాదు. ఆ ఈరోస్ నిర్మాణ సంస్థ అయితే 14 రీల్స్ పైన అయితే కేసు అయితే ఫైల్ చేసింది. సో దానివల్ల కోర్టు ఆదేశాలు ఇవ్వడం వల్ల అఖండ 2 సినిమా అయితే ఆగిపోవడం జరిగింది. మరి కొత్త డేట్ ఎప్పుడు ప్రకటిస్తారో చూడాలి. కానీ ఇదే మంత్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. నాకు తెలిసి ఒక వారం రేపు 2 వారాల తర్వాత రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. క్రిస్మస్కి ముందే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే Dhurandar మూవీకి 1 వీక్ కంప్లీట్ అయిపోయినా కానీ Dhurandar మూవీకి తిరిగి ఆ బజ్ అనేది తగ్గుతుంది. తిరిగి అప్పుడు ఈ సినిమా రిలీజ్ అయితే సినిమాకు కూడా మంచి కలెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పాజిటివ్ టాక్ ఉంటే కలెక్షన్స్ లో గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఏదైతే ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ జరుగుతుందో అఖండ 2కి సంబంధించి ఆ సిచ్యువేషన్ ని తొందరగా నిర్మాణ సంస్థ షార్ట్ అవుట్ చేసుకొని సినిమాను తొందరగా బయటికి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడైతే రిలీజ్ చేయదు, ఇక ఈ వారం రిలీజ్ చేయదు. రిలీజ్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ లేదంటే ఆ నెక్స్ట్ వీక్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ తొందరగా షార్ట్ అవుట్ చేసి తొందరగా అఖండ సినిమాని మన ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుకుందాం. సో ఫైనల్గా ఇదనమాట Dhurandar మూవీకి సంబంధించి Day 1 Collection, అలాగే అఖండ సినిమా ఆగిపోవడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే అఖండ 2 సినిమా ఎలాగో వాయిదా పడింది కాబట్టి ఎప్పుడు తీసుకొస్తే బాగుంటుంది, నెక్స్ట్ వీక్ తీసుకొస్తే బాగుంటుందా, ఆ తర్వాత వీక్లో తీసుకొస్తే బాగుంటుందా, లేకపోతే క్రిస్మస్ టైంలో తీసుకొస్తే బాగుంటుందా, క్రిస్మస్ టైంలో తీసుకొస్తే బాగుంటుందా అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్.